నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో వెలసిన మల్లన్న జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కురుమ కులస్తులు ఉదయం నుండి మామిడాకులతో పచ్చని పందిరి వేసి మల్లన్న విగ్రహాన్ని అందంగా ముస్తాబు చేశారు. మహిళలు మంగళహారతులు పట్టుకొని బోనాలు ఎత్తుకొని సాంప్రదాయంగా మల్లన్న పాటలు పాడుతూ ఒగ్గువారు డమరుకాలు డప్పు వాయిస్తూ నృత్యాలు చేస్తూ మల్లన్న గుడి దగ్గరికి చేరుకొని మల్లన్నకు నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా కురుమ యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే మాసంలో మల్లన్న వార్షికోత్సవం మహోత్సవం నిర్వహిస్తామని, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి మొక్కులు తీర్చుకుంటారని వారు తెలిపారు. మల్లయ్య దేవుడు చాలా పవిత్రమైన దేవుడని, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై వెలుగుతున్న మల్లన్న దేవుడని వారు తెలిపారు. ఈ సందర్భంగా వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జీరా మైపాల్, రాజేశ్వర్, కల్లెం రాజేశ్వర్, జిల్లే రాజు, సభ్యులు నరేష్, రాజమల్లు, భూమయ్య, మల్లయ్య, బుచ్చన్న, రాజు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు. Nizamabad rural reporter Surender, Drishyam news.
Yerwadana dapen kagan makeri Kantani atarro.
Mallayya Mallayya Mallayya.
మల్లన్న స్వామికి జై. మన ధర్పల్లిలో వెలిసిత మల్లయ్య గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి సంవత్సరం మేము జాతర చేయడం జరుగుతుంది. అయితే గతంలో ఐదు సంవత్సరాలు మల్లయ్య పెళ్లి చేయడం జరిగింది. అయితే ఇంకా ఈ మూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేము మా కుల సభ్యులతో పాటు ఊరి సభ్యులు కూడా అందరు కూడా కలిసి ఇక్కడ మా కుర్మ సంఘం కూడా అందరు సహాయ సహకారాలు ఇస్తూ అట్లనే ప్రతి సంవత్సరం అన్నదాన సత్రం మరియు ఇక్కడ ఉన్నటువంటి వసతులు కూడా బోనాలు కూడా వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతోటి దీన్ని ముందరికి తీసుకెళ్తున్నాం. అట్లనే ఇంకా మున్ముందు కూడా దీన్ని ఈ గుడిని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్ది మన ధర్పల్లి గ్రామ గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఇంకా ముందుకు కూడా తీసుకెళ్ళడానికి మేమందరం కూడా సహాయశక్తులుగా ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే మల్లన్న దేవుడి దయతో చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క మల్లయ్య దేవుణ్ణి నమ్ముకుంటే మంచి జరుగుతుందనే ప్రతి ఒక్కరికి నమ్మకం కలిగింది. కావున భక్తులు చాలా ఎక్కువ తరలి వస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా కూడా వచ్చే సంవత్సరాలలో చాలా అద్భుతంగా చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మా కుర్మ కుల సభ్యుల తరపున కూడా, అలాగే మా గ్రామ ఊరి తరపున కూడా మేమందరం దీన్ని సహాయ సహకారంగా ముంగడు తీసుకెళ్తాం. అందరికీ సహ ఈ ఈ యొక్క గుడికి అందరూ సహాయ సహకారాలు ఇస్తున్నారు. వారందరికీ కూడా ప్రతి మా కుల సభ్యుడి తరపున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. జై మల్లన్న.
ఈరోజు మన ధర్పల్లి గ్రామంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో మల్లన్న జాతర జరిపించడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు మల్లన్న జాతర మరియు బోనాలు జరిపించడం జరుగుతుంది. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇదే రోజున జరిపిస్తున్నాము. పోయిన ఐదు సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం కళ్యాణం జరిపించినాము. దాని తర్వాత ఇప్పుడు ప్రతి సంవత్సరం బోనాలు మరియు జాతర జరిపిస్తున్నాము. దీనికి గ్రామ ప్రజలు, ఊరి భక్తులు అందరూ సహ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ దేవుని నమ్మిన వాళ్ళందరూ చాలా కోరిన వాళ్లకు కొంగు బంగారం అవుతుందని చెప్పేసి భక్తులు నమ్మి ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు కోరికలు కోరుకొని మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా వైభవంగా చేస్తున్నాము. ఇది ఇలాగే ఇంకా కొనసాగించాలని, ఇంకా ఈ గుడిని దేవుణ్ణి ఇంకా మేము ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. దానికి గ్రామ ప్రజలు భక్తులు ఇంకా మాతో సహకరిస్తారని మేము అందరం కోరుకుంటున్నాము. ఈ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులకు, గ్రామ ప్రజలకు అందరికీ మా యొక్క హృదయపూర్వక ప్రెస్ వారికి మరియు అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
మల్లన్న.
జై జై మల్లన్న.
అయితే ప్రతి సంవత్సరం ఈ మా ధర్పల్లిలో ఈ మల్లన్న స్వామి జాతర చేయడం జరుగుతున్నది. గత తొమ్మిది సంవత్సరాల నుండి కూడా. ముందు స్టార్టింగ్లో అయితే వెలసిత మల్లన్న ఇక్కడ లేకుండిండే, ఆ వెలసిత మల్లన్నగా గుర్తింపు వచ్చింది ఇక్కడ. ఆనాటి నుంచి ఈనాటి దాకా ప్రతి సంవత్సరం మేము ఇదే సట్టి పున్నమ కాగానే ప్రతిసారి జాతర జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం సంవత్సరం భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. ఇది ఇలాగే ఇంకా భక్తులు చాలా వస్తారనుకుంటున్నాము. ఇంకా చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం దీన్ని. దీనికోసం గ్రామ ప్రజలు, మా కుల సభ్యులు ఎంతో సహకారం అందిస్తున్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు. అయితే నిన్న జరిగిన కార్యక్రమం ఇక్కడ పందిరి వేయడం జరుగుతుంది ఒక రోజు ముందు, శనివారం రోజున ఎప్పుడైనా తెల్లారి ఈ సత్రం కానీ ఈ బోనాలు వేయడం జరుగుతున్నది. ఇది ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై మల్లన్న.
జై జై మల్లన్న.